హాయ్ అండి, welcome to my channel. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? ఎస్, నేనైతే చాలా చాలా బాగున్నాను. ఇది ఒక సింపుల్ వ్లాగ్ అండి. అంటే కార్తీక వనభోజనాలకు మాదిరిగా వెళ్ళామన్నమాట. బట్ నాతో పాటు వేరే చాలామంది ఉన్నారు. వాళ్ళందరికీ ఇష్టం లేకుండా మనం వాళ్ళని చూపించలేం కదా. సో అందుకని నేనైతే చాలా తక్కువ క్లిప్లు అయితే తీసా. అందులో నేను ఒక్కదాన్ని అక్కడ ఉన్న సీనరీ అది చూపించా. ఇది కృష్ణానది ఒడ్డునండి. సో కరకట్ట మీద అది ఎలా ఉంది ఏంటి అనేది ఒకసారి చూసేయండి. అండ్ ఇక్కడ వనభోజనాల దగ్గర తీసిన క్లిప్స్కి అయితే నేను వాయిస్ ఓవర్ ఏమి ఇవ్వట్లేదండి. డైరెక్ట్ అక్కడ ఉన్న వాయిస్ అలా పెట్టేశాను. ఎందుకంటే అక్కడ ఉన్న నది వాటర్ సౌండ్ అది ఉంటేనే బాగుంటుందని అనిపించింది. అండ్ దానికంటే ముందు నేను కొన్ని డ్రెస్సులు తీసుకున్నానండి. సో అవి కూడా అయితే మీతో షేర్ చేసుకున్నా. ఎలా ఉన్నాయి ఏంటి అనేది ఒకసారి చూసేయండి. నచ్చితే లైక్ చేయండి.
హాయ్ అండి, welcome to my channel. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? ఎస్, నేనైతే చాలా చాలా బాగున్నాను. సో ఇది ఏంటంటే నేను కొన్ని డ్రెస్సులు అయితే తీసుకున్నా. సో అవి మీతో షేర్ చేద్దామని అనుకుంటున్నా. అంటే ఇవి తీసుకొని కూడా ఒక 1 వీక్ అలా అవుతుందండి. సో అయితే నాకు అప్పటి నుంచి అయితే కుదరలేదు. ఈరోజు జస్ట్ ఇప్పుడే ఇంటికి వచ్చా. అంటే కొంచెం మంచిగా రెడీ అయ్యి డ్రెస్సులు కదా చూపించడం, మంచిగా రెడీ అయ్యి చూపిద్దాము అని అయితే అనుకున్నా. బట్ అలా అనుకొని నేను వీడియో తీద్దాము అలా రెడీ అయ్యి అనుకోవటం వల్ల అసలు వీడియోనే తీయలేకపోతున్నా. సో ఎలా ఉన్నా సరే ఈరోజు అయితే ఈ వీడియో తీసి ఈ డ్రెస్సులు అయితే మీతో షేర్ చేద్దామనే ఉద్దేశంతో చూపిస్తున్నాను అనమాట. అంటే ఇవి తీసుకొని ఒక 10 డేస్ అలా అవుతుందండి. బట్ నాకు నేను వీడియో చేసిన తర్వాత స్టిచ్చింగ్ చేసుకోవాలనే ఉద్దేశంతో సో స్టిచ్చింగ్ కూడా చేసుకోకుండా అక్కడే పెట్టాను. ఈరోజు ఎట్లయినా సరే స్టిచ్చింగ్ చేసుకోవాలి, కటింగ్ చేయాలి కాబట్టి ఫస్ట్ వీడియో అయితే చేస్తున్నా. సో ఫస్ట్ డ్రెస్ అయితే ఇదనమాట. ఎల్లో కలర్, మంచి లెమన్ ఎల్లో, ఇది లైనింగ్. సో మంచి లెమన్ ఎల్లో అనమాట. కలర్ అయితే చాలా బాగుంది. ప్యూర్ కాటన్ అండి, చాలా చాలా స్మూత్గా ఉంది. కొంచెం ఫ్రంట్ ఏంటంటే ఇలా డిజైన్ లాగా వచ్చింది. అక్కడక్కడ చిన్న ఏమంటారు వీటిని, బుటాస్ మాదిరి వచ్చినాయి అనమాట. అలా మెరుస్తూ ఉన్నాయి. సో డ్రెస్ అయితే ఓవరాల్గా ఇలా ఉంటుంది. అంటే చూపిస్తా నేను. సో ఇదనమాట టాప్కి ఇది నెక్ దగ్గర ఫ్రంట్ పార్ట్ ఇలా వస్తుందన్నమాట. అండ్ డ్రెస్ మొత్తం అయితే ఇలా ఉంటుంది. మళ్ళీ ఎడ్జ్లో ఇలా కింద వచ్చింది. సో ఇది బ్యాక్ సైడ్ కూడా ఏంటంటే అక్కడక్కడ ఇలా ఫ్లవర్స్ అయితే వచ్చినాయి, బట్ ఎక్కువ రాలేదు, కొంచెం ఇది కింద వస్తుంది అనమాట. సో ఇది టాపు. అండ్ దీనికి వచ్చేసి బాటమ్ ఇలా ఇచ్చాడు పోల్కా డాట్స్ మాదిరి. ఇది చున్నీ, చున్నీ సెల్ఫే ఇచ్చాడండి. సెల్ఫ్ మీద మనకి టాప్ మీద ఏవైతే ఫ్లవర్స్ ఉన్నాయో సో అవే ఫ్లవర్స్ చున్నీ మీద వచ్చినాయి. అంటే ఆపోజిట్ ఇవ్వకుండా జస్ట్ సెల్ఫ్లో ఇచ్చాడు. బట్ చున్నీ అయితే పెద్దదిగానే ఉంది. ఎస్, బాగుంది. ఇది ఫస్ట్ డ్రెస్. అండ్ సెకండ్ది చూపిస్తా ఇప్పుడు. బ్లాక్. సో ఇది టాప్. పైన టాప్కి ఇలా నెక్ దగ్గర అయితే ఇలా మంచిగా ఎంబ్రాయిడరీ వర్క్ వచ్చింది, ఇలా వచ్చింది. ఇది ఏంటంటే మనకి నెక్ దగ్గర మిడిల్లో వస్తుంది అనమాట. సో టాప్ ఇలా వచ్చింది. సో ఇలా వస్తుంది. బ్యాక్ మొత్తం ప్లెయిన్. ఇది మాత్రం ఫ్రంట్ చక్కగా మిడిల్లో ఇలా వచ్చింది, మొత్తం వర్క్ అయితే వచ్చింది. అండ్ ఇవి రేటు చాలా రీజనబుల్ అండి. అంటే చాలా రీజనబుల్గా నాకు అంటే నేను రెగ్యులర్గా ఒక షాప్కే వెళ్తాను మంగళగిరిలో. సో అందువల్ల ఏంటంటే నాకైతే చాలా రీజనబుల్గా వచ్చినాయి అని అనిపించింది. నాకు ఈ బ్లాక్ డ్రెస్ వచ్చేసి జస్ట్ 550 రూపీస్ పడింది ఈ బ్లాక్ డ్రెస్. అండ్ ఆ ఎల్లో ఫస్ట్ చూపించిన ఎల్లో కూడా అంతే 550 రూపీస్. ఇంకో డ్రెస్ చూపిస్తా, అది 500. సో దీనికి ఇది వచ్చేసి బాటమ్ అనమాట. మనం ఇలా నిలువుగా వచ్చేటట్లుగా అడ్జస్ట్మెంట్ చేసి కుట్టుకుంటే చాలా బాగుంటుంది. సో దీనికి చున్నీ వచ్చేసి ఇది చున్నీ. సో ఇలా వచ్చింది, ఇలా అటు ఇటు బార్డర్ వచ్చింది ఇలాగా. సో ఇలా వస్తుంది అనమాట చున్నీ. ఇది చున్నీ. చున్నీస్ అయితే అన్నీ పెద్దగా ఉన్నాయండి. అండ్ ప్యూర్ కాటన్ చాలా బాగుంది. అండ్ చున్నీస్ కూడా 2.5 మీటర్స్ వచ్చినాయి, చాలా బాగుంది. అండ్ ఇది లాస్ట్ డ్రెస్, ఇది బ్లాక్ డ్రెస్ లైనింగ్.
ఇదేమో ఈ డ్రెస్ది లైనింగు, ఇది వచ్చేసి ఈ డ్రెస్ లైనింగ్ అనమాట. సో 500 అని చెప్పాను కదా, సో ఇదే అనమాట. ఇది ప్యూర్ కాటను, ఇది మాత్రం నాకు 500కే వచ్చింది. దీనికి బాటమ్ వచ్చేసి ఇలా ఇచ్చాడు. సారీ ఇది చున్నీ, ఇది చున్నీ అనమాట. బాటమ్ వచ్చేసి ఇంకా టాప్ అయితే టాప్ మొత్తం ఇంతేనండి, మొత్తం ఒకే డిజైన్. అండ్ దీనికి అడుగున వచ్చేసి ఇలాగా బార్డర్ లాగా ఇచ్చాడు. అండ్ ఈ బార్డర్ ఏంటంటే మనం కావాలంటే ఇక్కడ దాకా కట్ చేసేసి సైడ్ కట్స్ కూడా వేసుకోవచ్చు. అలా వేసుకొని మనం మిడిల్లో ఇలాగ డిజైన్ లాగా పెట్టుకుంటే చాలా బాగుంటుంది, ఇలా కింద ఉంచుకునే దానికంటే కూడా. నేనైతే అలా కుడతా, నేను కుట్టినప్పుడు మళ్ళీ చూపిస్తాను మీకు ఎలా కుట్టాను ఏంటనేది కూడా. దీనికి ప్యాంట్ వచ్చేసి ఇదనమాట, వైట్ మీద జస్ట్ వంగపూ కలర్ డాట్స్ ఇచ్చాడు. సో ఇప్పటి వరకు డ్రెస్సులు చూపించా కదా, ఇప్పుడైతే నేను ఈ డ్రెస్సులు తీసుకోవడానికంటే ముందు కొన్ని మెటీరియల్స్ తీసుకున్నా. మెటీరియల్స్ అంటే మెటీరియల్స్ కాదు, కాటన్ ఓన్లీ టాప్కి తీసుకున్నాను అనమాట. సో అవి ఇవి ముందు తీసుకున్న తర్వాత అవి తీసుకున్నా. సో ఇవేంటంటే అన్నీ ఒకేలాగా అయిపోయినాయి అనమాట. సో ఇది వచ్చేసి ఒక టాప్కి తీసుకున్న క్లాత్, వైట్ మీద బ్లాక్ ఇలా మ్యాంగో. ఇది దూరం నుంచి చూస్తుంటే వర్క్ లాగా అనిపిస్తుంది కానీ బట్ వర్క్ కాదండి, ఓన్లీ ప్రింట్. సో ఇది ఓన్లీ టాప్. దీనికి బ్లాక్ లెగ్గిన్ బ్లాక్ చున్నీ వేసుకుంటే ఫైనల్ టాప్ అయితే ఇదనమాట. సో ఇది జస్ట్ ఇలా పర్పుల్ మీద ఇలా వచ్చింది డిజైన్. ఏమంటారు ఇవి దీన్ని, ఇక్కత్ మోడల్. సో దానికి లైనింగ్. వస్తున్నా.
మాది కూడా తీవా కొంచెం, నా దాంట్లో కూడా తీవా.
వీడియోనా?
మామూలుగా ఇది అన్ని ఫోటోలు తీసి అనేది నాకు తెలియదు కదా అసలు.
ఫొటోస్ కావాలా?
ఏ ఫోటోస్.
నా దాంట్లో ఒక ఫోటో తీ పల్లవి, నా ఫోన్లో ఇక్కడ.
ఈ క్యాజువల్ గా వచ్చింది కదా మేడం, అసలు ఇవే మన హడావుడిగా తీసిందే క్యాజువల్ గా వస్తుంది చూసారా కదా, బాగా వస్తుంది. ఇది మాత్రం సూపర్గా వచ్చింది కదా మేడం.
వాళ్ళు చూడు ఎట్ట దిగుతున్నారు, మనం దిగటానికి భయపడ్డా.
క్లయింట్స్ నువ్వు రెండు అప్లై చేసావు.
డ్యాన్సులు వేస్తున్నాం మనం, ఎన్ని తిట్టుకుంటారో మనల్ని ఎవరైనా.
పద్దాక లేస్తూనే ఉంది.
మూడు అన్నాడు, మూడు కాదు నా లాగిన్లో రెండే ఉన్నాయి అంటే అది వేరే వాళ్ళు మీకు మ్యాప్ చేశాను తీసి.